ఇటీవల కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదించిన పెన్షనర్లు వర్గీకరణ చట్టం వల్ల పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు. పెన్షన్దారులను విధులు ముగిసిన సంవత్సరం, పదవి విరమణ తేదీ లేదా నియమాల ఆధారంగా వేర్వేరు వర్గాల్లో ఉంచడం వల్ల ఒకే విధిగా సేవ చేసిన వారు వేర్వేరు లాభాలు పొందే అవకాశం ఉంది. ఇక సీనియర్ సిటిజన్లకు తక్కువ, జూనియర్ పెన్షనర్లు ఎక్కువ పెన్షన్ పొందే పరిస్థితులు ఏర్పడతాయి. సమాన విధులు నిర్వహించిన వారికి సమాన పెన్షన్ రావాలని సుప్రీంకోర్టు పలుమార్లు తీర్పులు ఇచ్చినా ఈ చట్టం ఆ ఆదేశాలను బైపాస్ చేసేలా తయారైందని పెన్షన్దారులు అభిప్రాయపడుతున్నారు. ఇక 1979లో ఆనాటి కేంద్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ పాలసీని అమలు చేసింది. దీని ప్రకారం 1979 మే 31 తర్వాత పదవి విరమణ పొందిన ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే కొత్త పెన్షన్ లబ్ధిని వర్తింపచేస్తామని తెలిపింది. అంతకుముందు పదవి విరమణ పొందిన వారికి ఈ పెన్షన్ సౌకర్యాలు వర్తించవని నిర్ణయించింది. దీన్ని వ్యతిరేకిస్తూ డిఏ రేణుకార అనే పెన్షన్దారు మరికొందరు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో పెన్షన్ అనేది సౌకర్యం కాదు, అది ఒక హక్కు. ఉద్యోగ సమయంలో చెల్లించిన సేవలకు ప్రతిఫలంగా ఇచ్చే సామాజిక భద్రత. విభజన అసమంజసం. పెన్షన్ విధానంలో మార్పులు, పెంపులు అన్నీ అంతకుముందు పదవి విరమణ పొందిన వారికి వర్తించాలని సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పు ఇచ్చింది. ఇక పెన్షన్దారుల హక్కులకు, భద్రతకు ముప్పు తలపెట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకువచ్చిన పెన్షనర్ల వర్గీకరణ చట్టంపై రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ చట్టం అమలుతో వేతన సవరణ, ఎరియర్స్, కరువు భత్యాలు, మెడికల్ రీయింబర్స్మెంట్ వంటి అంశాల్లో పెన్షన్దారులకు అన్యాయాలు జరుగుతున్నాయని పెన్షన్దారుల సంఘం పేర్కొంది. పెన్షన్దారుల న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి అఖిల భారత రాష్ట్ర పెన్షనర్ల సమైక్య పిలుపుతో ఆంధ్రప్రదేశ్ పెన్షన్దారుల సంఘం ప్రధానమంత్రికి ఒక వినతి పత్రాన్ని పంపించేందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆశ్రయించింది. దేశ నిర్మాణానికి ప్రధాన శక్తిగా పనిచేసిన పెన్షన్దారుల సమస్యలపై ప్రభుత్వం చిత్తశుద్ధితో స్పందించి వారికి సరైన న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ పెన్షన్దారుల సంఘాలు కోరుతున్నాయి.